హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో పండగలప్పుడు చేసుకునే పూర్ణం boorelu మనకి పిండి బయటకు రాకుండా ఉండాలి అంటే పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి, అలాగే మెత్తగా రావాలన్నా క్రిస్పీగా రావాలన్నా మనం పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పూర్ణం boorelu ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ poornalu పైన మీకు సాఫ్ట్గా రావాలి అంటే ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు మినపప్పుని మీరు ముందు రోజే నానబెట్టుకోవాలి. వీటిని ఒక 4-5 గంటలను పూర్తిగా నానబెట్టుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకొని ఇలా గ్రైండర్లో వేసుకొని మెత్తని పిండిలాగా బ్లెండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఓవర్ నైట్ బయట ఉంచుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం poornalu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు poornalu ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు పచ్చిశనగపప్పును తీసుకొని వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తగినన్న వాటర్ పోసుకొని ఒక గంట నానబెట్టుకోవాలి. నానిన తర్వాత వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక కప్పు శనగపప్పుకి 1.5 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా కుక్ చేసుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూడండి. పప్పు ఇలా మెత్తగా కుక్ అవ్వాలి. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ లేదా మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకోవాలి. లేదంటే మీరు మిక్సీలో వేసుకొని కోర్స్ గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దీన్ని స్టవ్ మీద పెట్టుకొని దీనిలో ఒక 3/4 కప్పు తరిగిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి నేను 3/4 కప్పు బెల్లం యాడ్ చేసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే బెల్లం క్వాంటిటీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. పప్పు కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా బాగా ఉడికించుకోవాలి. ఇలా మనకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీనిలోని ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పూర్ణం పిండిని మనము పూర్తిగా చల్లారనివ్వాలి. దానికోసం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 20 మినిట్స్ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిపడుతుంది. ఇప్పుడు దీనిని మీకు కావాల్సిన సైజులో రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు poornalu ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, దీనిలో ఒక చిటికెడు సాల్ట్ అలాగే ఒక టేబుల్ స్పూను తరిగిన బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా పిండిలో కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లము కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మీకు పైన పిండి తినేటప్పుడు చప్పగా లేకుండా బాగుంటుంది. పిండి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవడం కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు poornalu బాగా క్రిస్పీగా కావాలి అంటే ఈ దోశ పిండిని ఒక 2 అవర్స్ బయట పెట్టుకుంటే సరిపోతుంది. ఓవర్ నైట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. మరీ లూజుగా ఉంటే మీకు తోకల్లాగా వస్తాయి. అలాగే లోపల స్టఫ్ చేసుకున్న పిండి కూడా బయటకు వచ్చి ఆయిల్ అంతా పాడైపోతుంది. ఇప్పుడు ఒక బాల్ తీసుకుని ఇలా పిండిలో వేసుకొని పిండి మొత్తం బాల్కి కవర్ అయ్యేలాగా ఇలా కోట్ చేసుకోవాలి. మీరు దీన్ని డైరెక్ట్గా చేత్తో అయినా వేసుకోవచ్చు, లేదా ఏదైనా ఒక స్పూన్ యూజ్ చేసి ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకోవటం వల్ల మీకు పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటే తోకలు అనేవి అసలు రావు, పిండి కూడా బయటికి రాకుండా ఉంటుంది. ఇలా మీరు కడాయికి సరిపోయినన్ని పూర్ణం boorelu వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్గా ఉండకూడదు, అలా అని మరీ తక్కువ హీట్ ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి.
ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా poornalu రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటితో కూడా poornalu ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో ఈజీగా మనము పూర్ణాలను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.